చేసింది. ఇట్లాంటి భవిష్యత్ తరాలు సార్. ఈ రోజు ఎమ్మెల్యేగా మనం ఉంటాము, రేపు పొద్దున ఇంకోరు ఉంటారు, ఇంకో 5 ఏళ్ల తర్వాత ఎవరో ఉంటారు సార్. రాష్ట్ర ప్రభుత్వ ఖజానాని వస్తాను సార్, వస్తాను ప్లీజ్. అరే మీరు అడిగిన ప్రశ్నలకే కాదు, ప్రతి సభ్యుడికి హక్కు ఉంది, ఆ సభ్యులకు కూడా తెలియాలి. ఇవాళ
సార్ క్వశ్చన్ మాది, ఎందుకు కంగారు పడుతున్నారు?
అరే ఎందుకు కంగారు పడుతున్నారు?
ఎందుకు గురుగారు?
మీకు గంట కాదు, రాత్రి 11 గంటల వరకు కూర్చొని చెప్తాం మేము,
బీపీ టాబ్లెట్ తీసుకో, ఎందుకు కంగారు స్వామి?
సార్ సార్ ఫైనాన్స్ మినిస్టర్ గారు, మీరు ఆలోచించాలి.
తెల్లవారే వరకు చెప్తాము. మరి సార్ వాళ్ళకి చెప్పాలి సార్,
అది కాదు,
సార్ మీరు వాళ్ళకి చెప్పాలి సార్, ఇది అన్యాయం.
వాళ్ళని రెస్ట్రైన్ చేయాలి సార్, వాళ్ళని రెస్ట్రైన్
ఆహా,
నో వాళ్ళు నుంచున్నారు, మేము
చేయాలి సార్.
వాళ్ళకి చెప్తాం, మీకు చెప్తాం, అది కాదు.
ఇక్కడ మా మెంబర్ సమాధానం చెప్తున్నాం అధ్యక్ష.
ఇది ప్రశ్నోత్తరాల సమయం కాబట్టి బ్రీఫ్ చేయమని అడుగుతున్నాం. అది
నో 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 అధ్యక్ష, వాళ్ళ
ఎస్
1 అవర్ కాబట్టి
క్వశ్చన్కి ఎక్కువ టైము, మా క్వశ్చన్ తక్కువ టైం కుదరదు అధ్యక్ష.
ఎవరికైనా ఒకటే,
మేము
ఎస్
ఎవరికైనా ఒకటే.
మా సభ్యులు వస్తే మళ్ళీ రేపు మా పైన యుద్ధం చేస్తారు అధ్యక్ష.
పెట్టండి సార్, ఒక కండిషన్ పెట్టండి సార్.
ఒక విషయం అండి, ఈ సభలో వాళ్ళు వేరు మీరు వేరు అనేది కాదు, అందరూ సభ్యులే.
సార్ రేపటి నుంచి ఒక కండిషన్,
నో నో అధ్యక్ష, వాళ్ళకి 20 నిమిషాలు ఇచ్చారు, ఈ ప్రశ్నకి 20 నిమిషాలు
చాలా సంతోషం సార్. రేపటి నుంచి ఒక కండిషన్ పెట్టండి సార్, మంత్రులు 3 నిమిషాలు సమాధానం చెప్పాలి అనండి, 3
అలా ఏముండదండి, ఎందుకు ఉంటుంది
చెప్పు కూర్చుంటాం, ఎందుకు అధ్యక్ష
నిమిషాల్లోనే చెప్పి కూర్చుంటాం సార్. ఒక నిమిషంలో
అలా ఎందుకు?
ఉంది
చెప్పనండి, ఒకే నిమిషంలోనే చెప్పి కూర్చుంటాం.
నా అలా ఎందుకు పెడతారు సార్?
మరి ఎట్లా సార్? మాకు నచ్చింది మాత్రం వింటాము, నచ్చంది వినము, మేము సంఖ్యాబలం ముందు అరుస్తాము అని అంటే ఎట్లా కుదురుద్ది సార్? సార్ నేను ఒకటే మళ్ళీ రిపీట్ చేసేది ఒకటే సార్, నేను కన్క్లూడ్ చేసే ముందు రిపీట్ చేయాలనుకుంటున్నటువంటిది ఒకటే సార్.
లేదు లేదు,
ఈ రాష్ట్ర
అరే దయచేసి
సార్ మైక్ ఏంటి సార్,
సార్ చూడండి సార్,
మీరు సమన్వయం
మైక్ ఏంటి సార్,
మైక్ ఇవ్వండి అట్లయితే.
పాటించాలి.
మైక్ ఏంటి సార్?
ఎందుకు సభ జరగనివ్వండి. ఏ నా ఇది బ్యాడ్ ప్రాక్టీస్. మంత్రి గారు చెప్పండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి.
సార్
ఇప్పుడు వాళ్ళు మాట్లాడుతుంటే మీరు మాట్లాడితే వాళ్ళకి మీకు తేడా ఏం లేదు కదా.
సార్ సార్ ఇవాళ ఒక నిమిషం రామారావు, గౌరవ సభ్యుడు అడిగిన దానికి రిప్లై చెప్తున్నాను సార్.
ఏముంది, మీరు అడగటానికి ఎలాగా? కూర్చోండి.
నేను మళ్ళీ కూడా చెప్పేది ఒకటి, కమిటీలు కూడా చెప్తాను సార్, వినే ఓపిక ఉండాలి. నేను అడిగింది ఒక్కటే, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకుండా రూపాయి ఖర్చు పెట్టారు. ఎట్లా ఖర్చు పెట్టారు అధ్యక్ష? 25 సంవత్సరాల భవిష్యత్ ఆదాయాన్ని ఎస్క్రూ చేశారు అధ్యక్ష. అంటే శాసనసభకు రాకుండా నేరుగా పోయేటట్టు చేస్తే అధ్యక్ష, రేపొద్దున గెలిచే ఎమ్మెల్యేలు సభలో కూర్చుని ఏ బడ్జెట్ ఆమోదించాలి అధ్యక్ష? ఈ ప్రభుత్వం కూడా అనుకోండి 3 లక్షల కోట్ల రూపాయల్ని సేమ్ పాలసీ అవలంబించామనుకోండి, రేపొద్దున ఎమ్మెల్యేలుగా గెలిచే వాళ్ళకి చట్టసభలకి ఇంకా ఏమాత్రం విలువ లేదు అధ్యక్ష. It's a bad practice అనేటువంటిది ఆ రోజు చెప్పాము. బ్యాడ్ కాదు, రాజ్యాంగ విరుద్ధం అనేది మేము చెప్పింది నిజం అని చెప్పి కేంద్రం సవరణలు తీసుకొచ్చింది. ఇది వాస్తవం అధ్యక్ష, this a fact. ఇంకా కమిటీ వెళ్ళి చట్టాన్ని చదువుకోవాలనుకుంటే నేను ఒక పని చేస్తాను అధ్యక్ష, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎవరన్నా ఉంటే రమ్మనండి, డాక్యుమెంట్స్ ఇస్తాను. కమిటీల గురించి వస్తే రేపో ఎల్లుండో అవతల ఎల్లుండో మనకు 3 ఫైనాన్షియల్ కమిటీస్ ఉన్నాయి, స్టాట్యూటరీ కమిటీస్ ఉన్నాయి, పిఏసి ఉంది, పిఓసి ఉంది, లేకపోతే ఎస్టిమేట్స్ కమిటీ ఉన్నాయి, మిగిలిన కమిటీలు పడతాయి. డిస్కస్ చేయండి, ఎవరొద్దన్నారు? కమిటీలకు ముందు you are entitled.
సభ్యులుగా మీకు ఆ హక్కు ఉంది. ఆ రోజు పిఓసిగా సింగిల్ మెంబర్గా ఉన్న నేను అడిగితే నా కోఆపరేట్ ఆ రోజు ప్రభుత్వం చేయలే. కానీ హియర్ ఆర్థిక శాఖ మంత్రిగా నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వం ట్రాన్స్పరెంట్ గా ఉంటాం. ఈ చట్టసభలు అడిగేటువంటి సమాచారాన్ని కమిటీలకు అందించి తీరుతాం మేము.
Please please.
ఎందుకు మీరు అంత ఉలిక్కి పడతారు? We are not here for a blame game. మా లోకేష్ గారు కానీ మా ముఖ్యమంత్రి గారు కానీ ఒకటే చెప్పారు, గత ప్రభుత్వ విధానాల్ని తిట్టడమో తప్పు పట్టడమో కాదు, కరెక్టా కాదా చూడండి, కరెక్ట్ అయితే కంటిన్యూ చేయండి, లేదంటే సరిదిద్దండి అనేటువంటి విధానంలో పోతున్నాం అధ్యక్ష. ఇది అధ్యక్ష, సభ్యులు అడిగినటువంటి సమాధానాలకి తమరు ఒక డైరెక్షన్ ఇవ్వండి అధ్యక్ష.
Please please.
ఇట్లా ఇంటర్ఫియరెన్స్ కరెక్ట్ కాదు. 2 నిమిషాల్లో ముగించమంటే క్వశ్చన్ని 2 నిమిషాల్లో ముగిస్తాం, అరగంట నడపండి అంటే, కానీ ప్రశ్న ప్రశ్నకి మాత్రం తేడా చూపొద్దండి.
Okay, thank you.